శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత మా పిల్లలు అయితే గణేషుని చూసేద్దామని ఇక్కడ అడిగారు. అందుకని మేము ఇక్కడ గల్లీ గల్లీకి వెళ్ళి గణేషుని అయితే చూసి వచ్చాము. ఒక్కొక్క మండపంలో ఒక్కొక్క వెరైటీ అయితే గణేషుడు ఉన్నాడు. చాలా మంచిగా అనిపించింది. అసలు చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. అంటే మామూలుగా మనం ఇంట్లో పెట్టుకొని అపార్ట్మెంట్లో పెట్టుకొని అది వేరు, కానీ గల్లీ గల్లీలో వెళ్ళి మండపాల దగ్గర చూస్తే అసలు ఆహా ఆనందమే వేరండి. చాలా మంచిగా అనిపించింది మాకైతే. ఇక్కడైతే మేము ఈ గణేషుడి దగ్గరికి వచ్చాము. వచ్చి చూసుకున్నాము. చూసుకుంటే చాలా మంచిగా అనిపించింది. ఆ పక్క ఈ పక్క సుబ్రహ్మణ్య స్వామి అలానే శివయ్యని అయితే పెట్టి మధ్యలో గణేషుని అయితే పెట్టారు. వీళ్ళు డెకరేషన్ కూడా చాలా మంచిగా అనిపించింది చూడండి. గొడుగులతో అలానే లైటింగ్స్తో చాలా పెట్టారు. క్రౌడ్ కూడా చాలా బాగా ఉందండి. అసలు చాలా చెప్పలేము. అప్పుడే పూజ అయిపోయింది. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. తర్వాత ప్రసాదం తీసుకొని వచ్చాము. ఇంకొక మండపానికి అయితే వెళ్ళాము. ఇక్కడ మట్టి గణేషుని ఇలా పెట్టారు. ఇక్కడ పిల్లలు కూడా మట్టి గణేషుని అయితే కింద చేస్తున్నారండి. పేరెంట్స్ కూడా ఇంట్రెస్ట్గా చేపిస్తున్నారండి. చాలా మంచిగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్.